ఈ ఐపీఎల్లో ఇప్పటి వరకు జరిగిన బెస్ట్ మ్యాచ్లలో Mumbai Indians Royal Challengers Bengaluru match ఒకటి. వైజాగ్ వేదికగా లక్నో ఢిల్లీ తర్వాత మళ్లీ ఇలాంటి హైటెన్షన్ మ్యాచ్ని చూడటం ఇదే తర్వాత. చేతులు ఎత్తేశారు అనుకున్న మ్యాచ్ని నిలబెట్టి ఆఖర్లో ఫ్యాన్స్ని నిరాశపరిచారు ఆ ఇద్దరు. అసలు ఆ ఇద్దరు క్రీజ్లో ఉన్న కాసేపు గ్రౌండ్లో బౌండరీల తుఫాను సృష్టించారు. గ్రౌండ్ మొత్తం ఆ వైబ్రేషన్లో మునిగిపోయింది. Wankhede stadiumలో తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా తుఫాన్ ఇన్నింగ్స్తో అభిమానుల హృదయాలు గెలిచారు. క్రీజ్లో ఉన్నంతసేపు బౌండరీల వర్షం కురిపించారు. సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత నుంచి మ్యాచ్ ఒక్కసారిగా మారిపోయింది. ఆఖరి ఓవర్ వరకు హార్దిక్ మరియు తిలక్లో ఏ ఒక్కరూ నిల్చున్నా మ్యాచ్ ముంబై ఇండియన్స్దే. కానీ అంతటి విధ్వంసం సృష్టించిన ఈ ఇద్దరు ఆటగాళ్లు వరుస ఓవర్లలో అవుట్ అవడంతో మ్యాచ్ మలుపు తిరిగి rcb వైపు వెళ్ళింది. సూర్యకుమార్ యాదవ్ అవుట్ అవగానే నమన్ ధీర్ను పక్కన పెట్టి కెప్టెన్ హార్దిక్ పాండ్యా క్రీజులోకి అడుగుపెట్టాడు. 13వ ఓవర్ మొత్తం తిలక్ వర్మనే స్ట్రైకింగ్లో ఉండి సుయాష్ వేసిన ఆ ఓవర్లో 17 పరుగులు రాబట్టాడు. హెజల్వుడ్ వేసిన 14వ ఓవర్లో హార్దిక్ తాను ఎదుర్కొన్న మొదటి బంతినే సిక్సర్గా మలిచాడు. ఆ ఓవర్లో ఒక సిక్సు, 3 ఫోర్లతో ఏకంగా 5 బంతుల్లో 20 పరుగులు బాదాడు. ఇక 15వ ఓవర్ కృణాల్ బౌలింగ్లో వరుసగా 2 సిక్సర్లు బాది 8 బంతుల్లో 33 పరుగులు చేశాడు. మరోవైపు తిలక్ వర్మ కూడా భువీ వేసిన 16వ ఓవర్లో వరుసగా బౌండరీలు తరలించాడు. ఆఖరి 3 ఓవర్లలో 18 బంతుల్లో ముంబై విజయానికి 41 పరుగులు మాత్రమే కావాల్సి వచ్చింది. క్రీజ్లో తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా ఉన్నారు. 18వ ఓవర్ వేసిన భువనేశ్వర్ కుమార్ మ్యాచ్ని మలుపు తిప్పాడు. ఆ ఓవర్లో యార్కర్లతో ముంబై బ్యాట్స్మెన్లను ముప్పతిప్పలు పెట్టిన భువి చాకచక్యంగా తిలక్ వర్మను అవుట్ చేశాడు. ఆ తర్వాత ఓవర్లో హెజల్వుడ్ వేసిన మొదటి బంతినే సిక్సర్గా మలచాలని చూసిన హార్దిక్ పాండ్యా బౌండరీ దగ్గర క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ కలిసి 34 బంతుల్లో ఏకంగా 89 పరుగులు రాబట్టారు. తిలక్ వర్మ 29 బంతుల్లో 4 ఫోర్లు, 4 సిక్సర్లతో 56 పరుగులు. అలాగే హార్దిక్ కేవలం 15 బంతుల్లో 3 ఫోర్లు, 4 సిక్సర్లతో 42 పరుగులు చేశాడు. రాయల్ ఛాలెంజర్స్ సారథి రజత్ పటీదార్ అద్భుతమైన కెప్టెన్సీతో బౌలింగ్ చేయించాడు. 18వ ఓవర్ వేసిన భువనేశ్వర్ కుమార్, 19వ ఓవర్ వేసిన జోష్ హెజల్వుడ్ మ్యాచ్ని మలుపు తిప్పేయగా ఆఖరి ఓవర్లో కృణాల్ పాండ్యాకి అదృష్టం కలిసి రావడంతో బెంగళూరుకి విజయం దక్కింది.